ఓటేసానండి నేను నా శ్రీమతి ఇద్దరం వచ్చాం వచ్చేసి ఓటెడ్ అండ్ అందరూ ఓటేయండి మీ ఓటు హక్కుని వినియోగించుకోండి అయితే నేను చెప్తున్నాను మీ మాటల్లో ఒక సంతోషం ఒక ఆనందం ఒక బాధ్యత గర్వం అన్ని కనిపిస్తున్నాయి ఈ న్యాచురల్ గా ఓటేయడం అనేది ఒక బాధ్యత సో ఆ బాధ్యతను అందరూ కూడా నిర్వర్తించాలి సో ప్రతి పౌరుడు ప్రతి ఇక్కడ హైదరాబాద్ జూబ్లీల్స్ హిల్స్ లో ఉన్న వాళ్ళందరూ కూడా మీ ఓటును వినియోగించుకోండి అండ్ మీకు అంటే అది వినియోగించుకుంటూ ఊరికన్నా వృధాగా యా వాళ్ళు కొంచెం లేట్గా లభిస్తుంటారు కదా సో బహుశా లెవెన్ థర్టీ కి వాళ్ళు మొదలైతారు ఎవరు అనుకుంటున్నాం చూద్దాం దే ఆల్సో జాయిన్ ఇన్ బై ఆఫ్ వస్తారు అనుకుంటా థ్యాంక్ యూ సో మచ్